హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం తీగజాతి మొక్కల గురించి ఒక టూ మినిట్స్ మాట్లాడుకుందాం. కింద చూస్తున్నారు కదా, నేను కింద చూపించింది గ్రౌండ్ నేల అనమాట. నేల దగ్గర నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఇలా పాకుతూ వచ్చింది అంటే మనం ఏదైనా చిన్న సపోర్ట్ ఇచ్చామంటే చాలండి, మనకి తీగజాతి మొక్కలు ఏమున్నా సరే చిన్న సపోర్ట్ ఇస్తే సరిపోతుంది. ఈజీగా పాకుతూ ఎక్కడి వరకైనా వెళ్ళిపోయి మంచి ఈల్డింగ్ వస్తుంది మనకి. చూడండి ఎంత హెల్దీగా పెరిగిందో ఇక్కడ. ఇది తమలపాకు చెట్టు అనమాట. చాలా హెల్దీగా పెరిగింది చూసారా, కింద నుంచి సపోర్ట్ ఇవ్వడం వలన. అదే మనం సపోర్ట్ ఇవ్వలేదు అంటే అక్కడక్కడే మెలకలు మెలకలుగా తిరిగిపోతూ అస్సలు ఎదగదు మొక్క, ఎన్ని సంవత్సరాలున్నా అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ద్రాక్ష మొక్క, ఇది కూడా ట్వంటీ ఇయర్స్ అబౌవ్ ద్రాక్ష చెట్టు అనమాట. చక్కగా పందిరేసి నిలబెట్టడం వలన అసలు కాండాలు చూసారు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, దాన్ని బట్టే తెలుస్తుంది చూడండి ఎంత ఏజ్ మొక్క అనేది. మనం సపోర్ట్ ఇవ్వడం వలన చూసారు ఎంత ఈల్డింగ్ వచ్చిందో. చెట్టు నిండా కాయలే ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా ఆకులతో సమానంగా ఉన్నాయి అన్నమాట. ఇలా మనం సపోర్ట్ ఇవ్వడం వలన ఇలా మంచి ఈల్డింగ్ అనమాట తీసుకోవచ్చు. ఏ మొక్క అయినా సరే, పూల మొక్క అయినా లేదా కాయగూరలైనా ఆకుకూరలు ఏవి కాసినా కూడా మనం సపోర్ట్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట తీగజాతి మొక్కలకి. అలా ఇది ద్రాక్ష చెట్టు. తర్వాత ఇక్కడ వచ్చి సంపంగి పూల చెట్టు కూడా ఉంటుంది, చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి ద్రాక్ష అయితే ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చిందో చూస్తున్నారు కదా మీరు. ఇది నల్ల ద్రాక్ష, నేలలో నాటారు ఇది కూడా. ఇది ట్వంటీ ఇయర్స్ అబోవ్ మొక్క. ఇది కూడా నాగలక్ష్మి గారి గార్డెన్లో మొక్కే అనమాట. ఫస్ట్ ఫ్లోర్లోకి పందిరి వేశారు. ఎంత బాగా పాకిందో చూసారా. మనం సపోర్ట్ ఇవ్వడం వలన ఏదైనా సపోర్ట్ ఇవ్వచ్చండి. ఒక పందిరి వేయొచ్చు, ఒక నెట్ లాంటిది ఇవ్వచ్చు, ఏదైనా తాడులాగా ఇచ్చేసేయచ్చు. దానికి సపోర్ట్ ఏది ఇచ్చినా చాలు అనమాట. దానికి అదే చక్కగా పందిరిలాగా పాకిపోతూ ఉంటుందన్నమాట. ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది, మంచి ఈల్డింగ్ తీసుకోవచ్చు మనము. అది తెలియడం కోసం అని చెప్పేసి మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. సింపుల్గా అర్థమవుతుంది కదా మీకు. ఈ కాండాలు చూసారు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, దీన్ని బట్టే తెలుస్తుంది దీనికి బోల్డ్ అంత ఏజ్ ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి సంపంగి పూల మొక్క. ఇది కూడా ఫ్రంట్లో ఉంది, ఇంటికి నేలలో ఉంది. ఇది కూడా సెకండ్ ఫ్లోర్ వరకు వచ్చేసింది. దీనికి కూడా కాండాలు చూసారు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. ఇలా మనకి ఎక్కువ వయసున్న మొక్కలైనా సరే మనం సపోర్ట్ ఇచ్చాము అంటే సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈల్డింగ్ అనేది ఫుల్గా తీసుకోవచ్చు మనం. ముదిరిపోయినా సరే మనం ఆకులు అవి కట్ చేస్తూ కాండాలు హెల్దీగా పెరిగేటట్టు చేసుకోవచ్చు. ఇది సంపంగి కాయలు అనమాట. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.